రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒకరు ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. వెయిటర్ వచ్చి సార్ ఆర్డర్ అంటే ఫస్ట్ ఒక గ్లాస్ నిండా మంచినీళ్ళు తీసుకుని రా, దానిలో కొంచెం ఉమ్మేయడం మర్చిపోకు, జై బోలో హ్యుమానిటీ, ఇదే మానవత్వం అంటే అని కొత్త డెఫినేషన్స్ ఇచ్చిన sonu sood. ఇంకొకడు మామిడి పళ్ళ మీద మూత్ర విసర్జన చేసి అమ్ముతుంటే పట్టుకున్నారు. sonu sood అయితే చాలా బాగా చేసావయ్యా, ఇది మానవత్వం అంటే. అక్కడికక్కడే పండు పొట్టు తీయకుండా తినేస్తాడు. తింటాడా? వెళ్ళేది ఫైన్ హెల్దీ హైజీనిక్ రెస్టారెంట్స్ కి. కానీ చెప్పే నీతులు ఇలా ఉంటాయి. sonu sood చేసిన వ్యాఖ్యల గురించి ఈ పాటికే మీరు వినే ఉంటారు, ఎందరో ఆగ్రహంతో చేసిన వీడియోస్ చూసే ఉంటారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, అఖిలేష్ ప్రభుత్వం చేసిన పనికి యోగీజీ మీదకి ఎందుకు తోసేస్తున్నారు? అప్పుడు రాని కామెంట్స్ వ్యతిరేకత ఇప్పుడు మాత్రమే ఎందుకు వస్తున్నాయి? కాంగ్రెస్ దేశాన్ని పాలిస్తున్నప్పుడు అబ్దుల్లాలు ఎందుకు హిందువుల పేర్లు పెట్టుకున్నారు? కరోనా టైంలో దాన ధర్మాలు చేశాడు, sonu sood is great. So ఆయన ఏం చెప్పినా నిజమే అయ్యుంటదా? అసలు నిజంగా sonu sood సేవ చేశాడా? ఈ ట్వీట్ చూడండి. మోనికా పేరుతో ఉన్న ఒక ట్విట్టర్ అకౌంట్ ప్లాస్మా కావాలి అని పెట్టింది, sonu sood ని హెల్ప్ చేయమని. దానికి రెస్పాన్స్ గా sonu sood కూడా హెల్ప్ చేశాడు, అందింది అని చెప్పి రెస్పాన్స్ ఇచ్చాడు. కానీ తర్వాత తెలిసింది ఏంటి అంటే ఆ అకౌంట్ ఒక ఫేక్ ట్విట్టర్ అకౌంట్ అని, ఒక ఫేక్ అకౌంట్ అని. అండ్ లేటర్ అదే అకౌంట్ మెసేజ్ చేసింది ఏంటి అంటే, మీకు నిజంగా హెల్ప్ కావాలి అంటే ప్రత్యేకంగా ఆ మెడికల్ విభాగాలను, ఆ తదితర అధికారులను మాత్రమే మీరు రీచ్ అవ్వండి, ఈ ఫేక్ వాళ్ళని కాదు అని చెప్పి నమ్మొద్దు అని. ఇంకా ఇలానే ఎన్నో ట్విట్టర్ అకౌంట్లు కేవలం హెల్ప్ అడగడానికి మాత్రమే ట్విట్టర్ అకౌంట్లు క్రియేట్ చేసుకుని then delete చేసేశారు. అలా ఎన్నో ఈ సేవ అనేది అబద్ధమని, ఒక బూటకమని తేల్చేశారు. మళ్ళీ వీడొచ్చి హిందువులకు నీతులు చెప్పడం, దాన ధర్మాలు చేసిన వాళ్ళందరూ గొప్పవారు కాదు, భారతంలో కర్ణుడు, కరోనా భారత్లో ఈ sonu sood ఇద్దరూ ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వాళ్ళే. ఇంతకీ ఈ sonu sood ఏం వాగాడు? శ్రీరాముడు శబరి ఎంగిలి చేసిన పండ్లు తిన్నాడు కాబట్టి మనం షబ్బీర్ ఉమ్మినది తినడంలో తప్పులేదు, వాళ్ళు ఉమ్ము వేసింది తినడం మానవత్వం అంటున్నాడు. ప్రతివాడు రామాయణాన్ని భారతాన్ని కాచి వడబోసినట్లు కొటేషన్లు కొట్టేవాళ్లే. శబరి రకరకాల పండ్లల్లో రకానికి ఒకటి చొప్పున రుచి చూసి బాగున్న వాటిని స్వామికి సమర్పించింది. అవును, ఇది వాల్మీకి రామాయణంలో లేదు. సో శబరి లేదు, భక్తి లేదు, రాముడు తినింది లేదు అని కొందరు దీనిని జరగలేదు అని అలా దులిపేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, ముఖ్యంగా హిందువులు. దీని ప్రస్తావన భూషుండి రామాయణం, దీనిని ఆది రామాయణం అని కూడా అంటారు, దాంట్లో ఉంది. దక్షిణ కాండలో 167 సర్గలో 20-23 శ్లోకాస్ స్పష్టంగా చెప్తున్నాయి. ఇది కూడా ఒక కుట్ర. మనం ఇన్ని రోజులు ఆ కాలంలో కుల వివక్ష లేదు, కుల ప్రస్తావన లేదు అని గుహుడు గురించి, శబరి గురించి చెప్పుకొచ్చాం కదా. సో నో, ఇది జరగలేదు అని చెప్పే ప్రయత్నం, మన నోళ్లతో చెప్పించే ప్రయత్నం జరుగుతున్న కుట్ర ఇది. దేవుళ్ల పేరుతో వెటకారాలాడడం హిందువులకు బుద్ధి ఉండి ఏడిస్తే కదా. అందుకే ఇలాంటి వాళ్ళు రోజుకు ఒక్కరు పుట్టుకొస్తున్నారు. ఈ మధ్య హిందూ దేవుళ్ల పేరుతో అపహాస్యం చేయడం ఎక్కువైంది. రాహుల్ ఖాన్ పార్లమెంట్ సాక్షిగా శివుడు అహింస చేయొద్దన్నాడు అంటూ శివుని ఫోటోతో ప్రదర్శన చేశాడు. ఇప్పుడు రాముడిని ఉదాహరణగా ఈ sonu sood. కాంగ్రెస్ పుణ్యమా అని మన వీరుల చరిత్ర మనకు తెలియకుండా మరుగుపడిపోయింది. ఇప్పుడు దేవుళ్ళని అపహాస్యం చేయదలుచుకున్నారు. తమ భక్తులను అనుగ్రహించటానికి భగవంతుడు ఏదైనా చేస్తాడు. ఎంగిలి తింటాడు, భార్యగా స్వీకరిస్తాడు, బిడ్డగా జన్మిస్తాడు. అటువంటి లీలలను ఇలా అపహాస్యం చేయడానికి వాడడం నేరంగా, రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించాడని sonu sood మీద కేసు వేయాలి. ఆల్రెడీ వేశారనుకోండి. శబరిది భక్తి, తను నమ్మిన భగవంతుడు తీయని పల్లె తినాలి అనే భక్తి, ఆ భక్తికి పరవశించాడు శ్రీరాముడు. తల్లి తన బిడ్డలకి అన్ని మంచివే పెట్టాలి అనుకుంటది. కొంత పాడైనా తను తింటది కానీ పిల్లలకి పెట్టదు. అది తల్లి ప్రేమ. అదే ప్రేమ అక్కడ శబరిది కూడా. ఆ భక్తికి ఈ ఉమ్మేసే మూర్ఖత్వానికి పోలికన? వాడి బతుకు నిలబడుతుంది కస్టమర్ కొనడం వల్ల. కస్టమర్స్ని దేవుడిలా చూస్తే ఇలా ఉమ్మేస్తారా? ఇంకా క్వాలిటీ పెంచి శుభ్రమైన పండ్లు అమ్ముతారు. ఆరోగ్యంగా ఉంటే ఇంకా వీళ్ళ బతుకులు బాగుపడతాయని, ఇంకా ఇంకా బిజినెస్ వస్తుంది అని కస్టమర్ని దేవుళ్ళలా చూడాలి. కానీ వాళ్ళకి తెలుసు అవి కొనేది గుళ్ళ దగ్గర ఎవరు అని. ఎంత ధైర్యం ఉంటే ఇంత బాహాటంగా ఉమ్మేసింది భక్తితో ముడిపెట్టి తినమంటాడు sonu sood. అజ్మల్ కసబ్ లాంటి ఉగ్రవాదులు చేతికి కాషాయ దారాలు కట్టుకుని దాడులు చేస్తారు. ఒకవేళ దొరకకపోతే హిందూ ఉగ్రవాది చేశాడు అని చెప్పడానికి. యూసుఫ్ ఖాన్ దిలీప్ కుమార్గా పేరు మార్చుకుంటాడు. ఇలా ఎందరో హిందువుల పేర్లు పెట్టుకుని తరతరాలుగా మోసం చేస్తూనే ఉన్నారు. దాని గురించి ఎవడూ మాట్లాడు. అసలు పేర్లు మార్చుకోవలసిన అవసరం ఏంటి అని ఎవరు ప్రశ్నించరు. అంతగా వీళ్ళకి మానవత్వం కారిపోతుంటే ఇంటి నిండా వాళ్ళనే పనివాళ్లుగా పెట్టుకుని డైరెక్ట్గా రోజు నోట్లోనే పోయించుకోండి. నాకి నాకి అమ్ముతారు, ఎంగిలి చేసి పువ్వుల దండలు గుచ్చుతారు, ఉమ్మి ఆహార పదార్థాలు పవిత్రం చేస్తున్నామని చెప్తారు. అది కూడా సరిపోక ఇది చూడండి, మామిడి పళ్ళ మీద మూత్ర విసర్జన చేశాడు. ఇలా పోసి శుద్ధి చేస్తున్నారా? మురుగు కాలువ నీళ్లతో పళ్ళు కూరగాయలు శుభ్రంగా కడుగుతారు. మొహం మీద ఉమ్ముతో ఫేషియల్లు చేస్తారు. కళ్ళు మూసుకుని ఉన్న వాడికి ఏమి తెలుసు? గత 3-4 సంవత్సరాలుగా ముఖ్యంగా కరోనా సమయం నుండి ఇటువంటి వీడియోలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూనే ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాము. బయటకు వచ్చినవి ఇన్నైతే ఇంకా జరిగేవి ఎన్ని? మొన్న చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర పిల్లల పుట్టని వాళ్ళకి మందు ఇస్తామంటే ఎన్ని వేల మంది హిందూ కుటుంబాలు అక్కడికి వచ్చారో తెలుసా? మందు కూడా సరిపోలేదు. ఇంకో పక్క 4 పిల్లలు, 40 మంది పిల్లలు హిందూ ఆడపిల్లలకి ఎందుకు ఈ దిక్కుమాలిన కర్మ అని ఒక్కరైనా ఆలోచన చేశారా?
చేయరు, చెప్పినా వినరు. అయినా ఇది యోగీజీ ఇప్పుడే చేసిన కొత్త రూలా? నిజమేంటి? యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్లో హోటళ్లు, రెస్టారెంట్లు, డాబాలు మొదలగు వాటి మీద యాజమాన్యుల పేర్లు, లైసెన్స్ నెంబర్ ఎప్పటి వరకు చెల్లుబాటు అవుతుంది అనే తేదీని బోర్డుల మీద రాయాలని ఆదేశాలు ఇచ్చారు. దీని మీద ముస్లింలను టార్గెట్ చేయడానికి యోగి ప్రయత్నిస్తున్నారు అంటూ ప్రతిపక్షాలు తెగ రచ్చ చేస్తున్నారు. కానీ నిజమేమిటంటే 2006లోనే అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ ఈ చట్టాన్ని తీసుకొని వచ్చారు. 2006లో ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ అధికారంలో ఉంది, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 2011లో ఈ చట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చాడు ములాయం. 2011లో ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాయి. ఇది మాత్రం ఎవరికీ తెలీదు. యోగీజీని విలన్లా చూపించడం మాత్రమే జరుగుతుంది. ఒక కుట్ర ప్రకారం చేస్తున్నవని ఇవన్నీ. అరే నేను ఉపవాసం ఉన్నాను, శాకాహారం మాత్రమే తీసుకుంటాను, మాంసం వండిన దగ్గర నేను తినను, కొనను అని అనుకుంటే తప్పేంటి? నేను బ్రాహ్మణ హోటళ్లలోనే తింటాను అని అనుకుంటే తప్పేంటి? హలాల్ బిల్డింగ్లు కూడా వచ్చేసాయి షరియా ప్రకారం. దీని గురించి ఎవ్వడు ఎందుకు మాట్లాడట్లేదు? మీవి మాత్రమే మనోభావాలు, నమ్మకాలు, దైవము, భక్తి హిందువులవి కావా? మనిషికి జ్ఞానం వచ్చిన దగ్గర నుండి ప్రతి క్షణం నమ్మకంతోనే కదా బతుకుతున్నాము. తింటున్న తిండి విషతుల్యం కాదు అని, వండి పెడుతున్న తిండిలో విషం కలపరు అని, మనం తినే తిండిలో ఉమ్ము వేయట్లేరు అని, ఇలా ఏది చూసుకోండి సమాజంలో మనం పూర్తిగా నమ్మకం మీదే ఆధారపడి రోజులు గడుపుతున్నాము. కానీ ఇటువంటి వీడియోలు చూస్తే మనకు మొట్టమొదట కలిగే అభిప్రాయాలేంటి? అసహ్యం, భయం, ఉద్రేకం, చేతకానితనం, చివరిగా అపనమ్మకం. సాటి మనిషి మీద దారుణమైన అపనమ్మకం. ఏది తాగాలన్నా, ఏది తినాలన్నా, ఏది కొనాలన్నా ఊహించలేని భయం. ఇలా ఎందుకు తయారయ్యారు వాళ్ళు? వారు చదువుతున్న పుస్తకాల, లేక అలా బోధిస్తున్న మత పెద్దల, ఎవరి వల్ల స్ఫూర్తి పొంది ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు? సరే, వారు తప్పు చేస్తున్నారు అని అందరికీ తెలుసు. వారిని సరి అయిన దారిలో పెట్టవలసిన బాధ్యత ఎవరిది? ఇది తప్పు అని ఎందుకు అందరూ చెప్పట్లేదు? ఈ సంఘటనలను గట్టిగా ముక్త కంఠంతో ఖండించి ఇలా చేసిన వారిని కఠినంగా శిక్షించకుండా ఉదాసీనంగా ఉంటే వీరిని చూసి ఏం చేసినా ఏం కాదులే అనే ధీమాతో మరికొందరు అలా తయారైతే అంతిమంగా నష్టపోయేది ఎవరు? కానీ దురదృష్టం ఏమిటంటే ఇప్పటి వరకు ఈ ప్రమాదకరమైన చర్యలను వారి మత పెద్దలు కానీ, వారిని అన్ని విషయాల్లో సమర్థిస్తూ వెనకేసుకొచ్చే సో కాల్డ్ సెక్యులర్ జీవాలు కానీ గట్టిగా ఖండించిన పాపాన పోలేదు, కనీసం ప్రశ్నించలేదు కూడా. కానీ ఈ చర్యలు ఖండిస్తూ వీటిని ఎవరైనా షేర్ చేస్తే సమాజంలో అనవసరంగా ద్వేషం పెంచుతున్నారు అంటూ అలా షేర్ చేస్తున్న వాళ్ళని తిరిగి విమర్శిస్తున్నారు ఈ సిక్కులర్లు. అంటే వారి దృష్టిలో ఆ చర్యలు పెద్దగా పట్టించుకో అవసరం లేని అతి సాధారణ చర్యలా? అదే ఒక హిందువు తప్పు చేస్తే సాటి హిందువు తప్పు అని ప్రశ్నిస్తాడు, బాయ్కాట్ చేస్తారు, ప్రతి ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడతారు. తప్పు చేసినా ప్రశ్నించని అబ్దుల్లాలను ఏమనాలి? అంటే అది వాళ్ళకి తప్పు కాదా?
ఆలోచించండి. ఇప్పటికీ అయినా ఆలోచించి ఇటువంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా నివారించే చర్యలు తీసుకోకపోతే వాళ్ళు ఎవరి హక్కులు రక్షించుకుందామని తాపత్రయపడుతున్నారో అది జరగకపోగా సామాన్య జనులు విశ్వాసం కోల్పోయి చివరికి నష్టపోయేది ఎవరు? వారు కాదా? కానీ వీళ్ళకి కొమ్ము కాసే కాంగ్రెస్ లాంటి నాయకులు, సెక్యులర్ మత్తులో కుంభకర్ణ నిద్రపోతున్న వాళ్ళు ఉన్నంత వరకు ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయలేము. మరొక్కసారి చెప్తున్నా, మైనారిటీలు అని చెప్పే ఇంత చేస్తున్నారు, రేపు మెజారిటీ అయితే రామ్ శ్యామ్కి హక్కులు ఉండవు, ఇష్టాలు ఉండవు, ఇష్ట దైవము ఉండడు. ఎప్పుడూ చెప్పేది ఒకటే, గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. ఒక్కటే, చుట్టూ జరిగే తెలుసుకోండి, తప్పు అని తెలిసినప్పుడు ప్రశ్నించండి, మరో 10 మందికి తప్పు జరుగుతుంది జాగ్రత్త పడండి అని కనీసం చెప్పండి, చూపించండి. జై భారత్, జై హింద్.